హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. 2 షార్ట్స్ అయితే ఈరోజు పోస్ట్ చేశాను, చూడండి. రెండు తమాషాగా ఉంటాయి. ఇక్కడ కనిపించే వీడియోలో కనిపించే ప్రతి ఒక్కరు కూడా మీకు పరిచితమే. మున్సిపల్ కౌన్సిలర్ గరిసపాటి లక్ష్మీదేవి, పక్కన మా Rotary Inner Wheel Club president Bharathi, ఎదురుగా రెడ్ శారీ ఆవిడ ఉషా, మీకు తెలుసు. ఎక్స్ ప్రెసిడెంట్ గాను ఎక్స్ సెక్రటరీ గాను చాలాసార్లు పనిచేసిన ఆవిడ. రెడ్ బ్లౌజ్ అక్క వచ్చేసి మన ఎక్స్ మున్సిపల్ చైర్మన్ కామిశెట్టి సుబ్బారావు గారి డాటర్. ఇటువైపు పింక్ శారీ ప్రొద్దుటూరులో ఫేమస్ బ్యూటీషియన్ లక్ష్మీదేవి. ఎదురుగా కనిపించాక మీ అందరికీ తెలిసిన ఆవిడే ఎక్స్ ఎమ్మెల్యే లింగారెడ్డి అన్న గారి మిస్సెస్ అనమాట. ఈ వీడియోలో మీకు ఒకరే ఒకరు తెలియరు, బ్లాక్ శారీ అక్క. యాక్చువల్గా నిజంగా ఈరోజు ఈ వీడియో ఆ అక్కకు సంబంధించింది. ఆ అక్క హైదరాబాద్లో ఉంటారు, మా అందరికీ బెస్ట్ ఫ్రెండ్. ఈ అక్క హైదరాబాద్ నుంచి మన ప్రొద్దుటూరులో రిలేటివ్స్ ఫంక్షన్స్కి అటెండ్ అవడానికి వచ్చారనమాట. ప్లస్ వాళ్ళ అమ్మగారి హెల్త్ కూడా బాగాలేదు, చూడాలని వచ్చారు. కాబట్టి తప్పకుండా వచ్చిన ప్రతిసారి అందరము గ్యాదర్ అవుతారు. అక్క కోసమే ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్ అందరినీ కలవడానికి. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. కాకపోతే నేను ఈరోజు వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. నేను ఈరోజు మా ఆంధ్రప్రదేశ్లో టీచర్స్ అందరికీ ఈరోజు ఒక సాటర్డే మీటింగ్ ఉంటుందన్నమాట. ఆ మీటింగ్ నుంచి వస్తూ ఉన్నప్పుడు దారిలో నా ఫ్రెండ్స్ కనపడ్డారు. మా ఫ్రెండ్స్ ఒక ముగ్గుల పోటీకి జడ్జిగా వెళ్ళి వస్తూ ఉన్నారనమాట. ఆటోలో చేసి ఆపారనమాట. నేనేమో స్కూటీలో, వాళ్ళేమో ఆటోలో. తప్పకుండా అర్ధగంట కల్లా రెడీ అయ్యి వచ్చేసాయి. ఇక్కడ మనము చిన్న పార్టీ ఏర్పాటు చేసుకుంటున్నాము స్వర్ణక్క వచ్చిన నేపథ్యంలో అని. తప్పకుండా వెళ్తానండి. ఇలాంటి గ్యాదరింగ్స్ అంటే నాకు ఎందుకో నిరాశ, నిస్పృహ, నిస్సత్తుగా ఉన్న లైఫ్లో ఇలాంటి గ్యాదరింగ్స్ మనకి చాలా బూస్టప్ ఇస్తాయన్నమాట. అందరము అప్పటికే పబ్బిళ్ళలు, పొంగనాలు, దోశలు అన్నీ తినడం అయిపోయిందండి. ఇంకా మా గరిసపాటి మాత్రం సాయంకాలం ఈ 7:30 అయితేనే ఎక్కడ ఉండదనమాట, వెంటనే వెళ్ళిపోతుంది. ఎందుకంటే అన్న కోసం వెయిట్ చేస్తా, అన్న వెయిట్ చేస్తూ ఉంటారని. అయినా వెళ్ళే గరిసపాటిని మళ్ళీ ఆపి మళ్ళీ లాక్కొచ్చాం. ఇక్కడ బ్లాక్ శారీ అక్క శారీ గురించి అందరూ చాలా బాగుందని డిస్కస్ చేస్తూ ఉంటే అక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సడన్గా ఏమైందో ఏమోనండి, మా వాళ్ళందరికీ చాలా ఊపు వచ్చేసింది. సడన్గా ఒక మ్యూజిక్ పెట్టుకొని ఇలా చెమ్మచక్కలు అట్లాగా ఆడుకుంటూ చూడండి ఏం హ్యాపీగా ఉన్నారో ఎట్లున్నారో. నేను వీళ్ళకి తెలియకుండా ఈ వీడియో అయితే వీడియో తీశానండి నేను, వాళ్ళకి తెలియదు కూడా. ఇది నాది పోస్ట్ అయిన తర్వాత వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయేమో చూడాలండి. చూడండి ఏ హ్యాపీనెస్, ఆనందము. అసలు ఇలాంటి గ్యాదరింగ్స్ ఎవరైనా కూడా జరిగితే మిస్ అవ్వకుండా వాళ్ళు ఎంజాయ్ చేయాలండి. ఇరుగు పొరుగు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఒకే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ, కాలనీలో ఉన్న వాళ్ళు కానీ చూడండి ఎంత సరదాగా ఉన్నారో. ఇదండి. దీని తర్వాత అయితే ఒక ముఖ్యమైన ఘట్టం ఉందండి. అది ఈ ఇప్పుడు మాకు హోస్ట్ చేసిన భారతికి కూడా తెలియదండి ఇలాంటిది జరుగుతుంది అని. ఈ భారతి ప్రమేయం లేకుండానే మేము అందులో పార్టిసిపేట్ అవుతామని ఆమెకు కూడా తెలియదు. అదేంటో మీరు నెక్స్ట్ వీడియోలో చూడాల్సిందేనండి. చూడండి, ఇది మాత్రం భారతి ఇల్లు అనమాట. ఇలా సాయంకాలం చాలా.